హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. Welcome to Viji cooking vlogs. మన జీవితంలో కొన్ని వంటలు కేవలం ఆకలిని తీర్చవు, మనసుకు తృప్తిని కూడా ఇస్తాయి. అలాంటిదే ఈ యాపిల్ జామ్ రెసిపీ. ప్రతి విజయవంతమైన జామ్ వెనుక ఒక గొప్ప సందేశం దాగి ఉంది. యాపిల్పై చెట్టుపై ఉన్నప్పుడు గట్టిగా, పుల్లగా లేదా చప్పగా ఉండొచ్చు. కానీ దాన్ని చిన్న ముక్కలుగా కోసి వేడికి ఉడికించి తీపిని కలిపినప్పుడు అది పూర్తిగా కొత్త రూపంలోనికి, అద్భుతమైన రుచిలోనికి మారుతుంది. అదే యాపిల్ జామ్ రెసిపీ. రెసిపీలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. యాపిల్స్ని శుభ్రంగా కడిగి చక్కగా తుడుచుకోనండి. మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని వీటి పీల్, కొంతమంది పీల్ తీసేస్తారు, కొంతమంది ఉంచుతారు. కానీ నేను పీల్ తీసేసాను. వాటితో పాటు కలర్ గురించి నేను బీట్రూట్ కూడా వేసానండి. మనకి ఆల్టర్నేట్గా కలర్స్ వేసే కన్నా మనం ఒక బీట్రూట్ వేస్తే హెల్త్కి హెల్త్, కలర్కి కలరు చాలా బాగుంటుంది. యాపిల్ కలరే వస్తుందండి. ఇలా కుక్కర్లో వేసుకొని ముక్కలుగా కట్ చేసి కొన్ని వాటర్, ఎన్నో కాదండి, జస్ట్ అలా చిలకరించాలి. కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి కుక్కర్లో అయితే చాలా మెత్తగా ఉడికిపోతాయండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయినాయో. వాటర్ కూడా వచ్చేస్తే, అందుకే ఎక్కువ వాటర్ వేయకూడదండి. ఇప్పుడు దాన్ని మిక్సీ పట్టుకొని ఇలాగ ఒక బౌల్లో స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని అందులో వేసుకోవాలండి. అది ఉడుకుతున్నప్పుడు కొంచెం పంచదార, ఒక కప్పు పంచదార ఇలా కలిపి మనం కలుపుతూ ఉండాలన్నమాట. పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, అది కొంచెం లిక్విడ్ రూపంలో ఉన్నది కాస్త మనకి చిక్కబడేంత వరకు కూడా దీన్ని కలుపుకోవాలి. చిక్కబడిన తర్వాత ఏమేమి వేయాలో మీకు చెప్తాను నేను. ఇదిగో చూసారా ఎలా వస్తుందో. ఇదంతా కూడా మనం కలుపుతూనే ఉండాలండి. ఇలా బాగా ఉడకాలన్నమాట. అది ఎప్పుడైతే పంచదార పాకం బాగా వస్తుందో అప్పుడు ఇందులో మంచి టేస్ట్ యాడ్ అవుతూ ఉంటుంది. ఇంకా మంచి టేస్ట్ కోసం మీకు ఇందులో ఏం కలపాలో మీకు నేను ఇప్పుడు చెప్తానండి. ఇది బాగా ఉడికిన తర్వాత ఇందులో మనం ఒక టూ రెసిపీస్ వేసుకోవాలి. అందులో నిమ్మకాయ ఒకటి వేయాలండి, లెమన్ జ్యూస్. అది మనం లాస్ట్లో మొత్తం అంతా అయిపోయిన తర్వాత లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. ముందుగా మాత్రం వేడిగా ఉన్నప్పుడు అస్సలు యాడ్ చేయకూడదండి, లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి. చూసారా, చూస్తుండగానే ఎంత చిక్కబడిపోయిందో. ఇప్పుడు మీకు ఏమేమి రెసిపీస్ వేయాలో మిగతాయి చెప్తాను. ఒక నిమ్మకాయ, అలాగే వెనీలా ఎసెన్స్, ఈ రెండు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆ స్మెల్ వేరేగా రావడం కోసం, మంచి ఫ్లేవర్ రావడం కోసం వెనీలా ఎసెన్స్ వేసాను. అలాగే చల్లారిపోయిన తర్వాత నిమ్మకాయ కూడా వేసుకోనండి. మనం ఇలాగ బౌల్లోకి తీసుకోవాలన్నమాట. చక్కగా ఒక గాజు జార్లో వేసుకుంటే మనకి చాన్నాళ్ళు నిలువ ఉంటుందండి. పిల్లలు ఎప్పుడంటే అప్పుడు చక్కగా మనం బ్రెడ్కి రాసిచ్చి బయట జామ్స్ కన్నా మన ఇంట్లో తయారు చేసుకునే ఈ జామ్ ఎంతో హెల్తీ కూడానండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట జామ్ కన్నా ఇంట్లో జామ్ ఇంకా ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేసి చూడండి. రెడీ అయిపోయిన ఈ జాముని చక్కగా బ్రెడ్స్కి మనం ఎలా అప్లై చేయాలో చూపిస్తానండి. చక్కగా ఇలా టూ బ్రెడ్స్ తీసుకొని మనం ఈ జామ్ని చక్కగా ఇలా రాసుకోనండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో మనం ఇలా కట్ చేసి పెట్టుకోవచ్చండి. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీ అందరికీ కూడా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you so much అండి. Thank you.